రెవెన్యూలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ తన తీరే వేరని చూపుతోంది. సొంత శాఖలో సంతృప్త శాతం పెంచేందుకు ప్రభుత్వానికే చేతివాటం చూపుతోంది. రిజిస్ట్రేషన్ చేయించుకునే వారి ఫోన్ నంబర్లు కాకుండా డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేటు వ్యక్తుల నంబర్లు ఇచ్చి వారికే ఫోన్లొచ్చేలా జాగ్రత్త పడుతోంది. అయినా అవినీతి శాతం తగ్గుదల అంతంత మాత్రమేనని గతేడాది జూన్ నుంచి కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాభిప్రాయ సేకరణలో వెల్లడవుతోంది. డబ్బు తీసుకున్నారని మూడింట ఒక వంతు మంది చెప్పారు. వాస్తవానికి రిజిస్ట్రేషన్ శాఖలో దస్తావేజులు, ఆస్తుల విలువ ఆధారంగా ఏ రోజుకారోజు లెక్కలేసి మరీ పనిచేస్తారు. కొనుగోలుదారుల నుంచి 1% చొప్పున ప్రాంతాలకు అనుగుణంగా వసూలు చేస్తారు. చాలా కార్యాలయాల్లో ప్రైవేటు వ్యక్తుల్ని ఏర్పాటు చేసుకుని దందా చేయడంతో పాటు దస్తావేజు లేఖరుల ద్వారా అన్నీ నడిపిస్తున్నారు. ఇదంతా బహిరంగ రహస్యమే. కూటమి ప్రభుత్వంలో ఇంకా గాడిన పడని విభాగాల్లో ఇది ఒకటి. ప్రజల నుంచి అభిప్రాయాలు తీసుకుంటున్నా, అవినీతి నిరోధక శాఖ దాడులు చేస్తున్నా వసూళ్లు మాత్రం ఆగడం లేదు. భూములు, స్థలాలు, ఇతర ఆస్తుల రిజిస్ట్రేషన్ సమయంలో కొనుగోలుదారుల ఫోన్ నంబర్లు తీసుకుంటారు. వీటినే ప్రభుత్వానికి పంపిస్తారు. సంతృప్తి శాతం సేకరణకు ప్రభుత్వం నుంచి ఫోన్లు వీటికే వస్తాయి. దీంతో కొన్ని చోట్ల కొనుగోలుదారుల ఫోన్ నంబర్లకు బదులు డాక్యుమెంట్ రైటర్లు, ప్రైవేటు వ్యక్తుల నంబర్లనే నమోదు చేస్తున్నారు. దీంతో ప్రభుత్వ కాల్ సెంటర్ నుంచి కొనుగోలుదారులకు బదులు వీరికే ఫోన్లు వెళుతున్నాయి. తమను ఎవరూ డబ్బులు అడగలేదని, సేవలు అద్భుతంగా అందాయని వారు చెప్తున్నారు. ఇంత చేసినా అవినీతి జరుగుతోందని 33% మందికి పైగా చెప్పారు. స్లాట్ బుకింగ్ సులభతరంగా లేదని కూటమి ప్రభుత్వం తొలి ఏడాదిలో 38% మంది, నవంబరులో 29.9% మంది చెప్పారు. రిజిస్ట్రేషన్ సేవల్లో ఇబ్బందులున్నాయని తొలి ఏడాదిలో సగటున 31.6% మంది, నవంబర్లో 22.9% మంది అభిప్రాయపడ్డారు.